karkataka rasi వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు రాశిలోనే సంచారం చేయడం ఒక రకమైన యోగదాయకం. రాశిలోనే రవి, అష్టమ స్థానంలో శని భగవానుడు కుంభరాశిలో వక్రగతి సంచారము చేయడం వలన దూర ప్రయాణాలు, వాయు ప్రయాణాలు, చర్చలలో మితిమీరిన భాష, పదునైనటువంటి వాటికి దూరంగా ఉండగలగాలి. వీలైనంత వరకు సౌమ్యంగా ఉండడం, తెలిస్తేనే మాట్లాడడం, తెలుసుకునే ప్రయత్నం చేయడం, ప్రభుత్వ అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, పై అధికారులతో, సహ కుటుంబ సభ్యులతో వీలైనంత వరకు ప్రేమతత్వంతో ఉండండి, గౌరవాన్ని ఇవ్వండి, గౌరవాన్ని పుచ్చుకోండి. లేదు నాకు అన్నీ తెలుసు, నేనే మోనార్కును అనుకున్నారా? ఎవరికి వారే యమునా తీరే, మీరు ఒంటరి వారైపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంది. బ్యాంకు లావాదేవీలు, ఓటీపీలు, అసలు విశేషమైనటువంటి చర్చల కాల సమయంలో మీరు ఒంటొద్దు పోకుండా పోకుండా మౌనం, ధ్యానం, ఏకాగ్రత మీకు మంచి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని కట్టబెట్టబోతుందని చెప్పి గమనించాలి.